భార్యపై కోపంతో రగిలిపోయిన ఓ ఆర్మీ జవాన్ అత్తారింటికి వెళ్లి మరదలిని కొట్టి ఆమె కుమారుణ్ణి పీక నులిమి హత్య చేశాడు. ఏలూరు జిల్లా కవ్వంకుంటకు చెందిన ఆర్మీ జవాన్ చల్లపాటి బాలాజీకి దివ్యతో వివాహం జరిగింది. ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో కోర్టును ఆశ్రయించారు. సోమవారం భార్యాభర్తలిద్దరూ కోర్టు ఆవరణలో మరోసారి గొడవపడ్డారు. ఆ కోపంతో బాలాజీ దివ్య పుట్టింటికి వెళ్లి అత్తతో పాటు ఇద్దరు మరదళ్లను కర్రతో విచక్షణారహితంగా కొట్టాడు. పెద్ద మరదలు 2 నెలల క్రితమే ప్రసవించింది. ఊయలలో నిద్రిస్తున్న ఆమె బిడ్డ పీక నులిమి చంపేశాడు. గ్రామస్తులు బాలాజీని కొట్టి పోలీసులకు అప్పగించారు.
చలపాటి బాలాజీ, అతను సిఆర్పిఎఫ్లో కానిస్టేబుల్ చేస్తున్నాడు. కక్షపూర్వకంగా ఇంటికి వచ్చి ముందు బయట ఉన్న ముసలాన్ని కొట్టాడు. ఆ బాలాజీకి మరదలయ్యే ఆవిడ బాలింతరాలైనా సరే కర్ర పట్టించి విచక్షణంగా కొట్టి గొంతది నిలిమి అందరినీ చికాకు చేస్తుంటే చుట్టుపక్కల వాళ్ళు అతన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి అప్పగించడం జరిగింది. ఆ తర్వాత బాబుని చింతలపూడి హాస్పిటల్కి తీసుకొస్తే డాక్టర్ గారు చనిపోయారని నిర్ధారించారు.